ప్రమాదాలు మరణాలు బోయింగ్తోనే ఎక్కువగా జరుగుతున్నాయన్నమాట. భారత్లో ఎగురుతున్న విమానాల్లో ఇరవై ఒకటి పర్సెంట్ బోయింగ్వే. రెండేళ్ళలో మూడు వందల డెబ్బై నాలుగు విమానాలకు ఆర్డర్ పెట్టిన కంపెనీ అనమాట. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా తగ్గుతున్న బోయింగ్ ఆర్డర్లు. దేశంలోని ఆరు వందల ఎనభై విమానాలు ఉన్నాయి ప్రస్తుతం. పౌర విమానయాన మంత్రిత్వ శాఖ లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి దేశంలో అన్ని విమానయాన సంస్థల వద్ద ప్రయాణికుల రవాణా కోసం నిర్వ నిర్వహణలో ఉన్న మొత్తం విమానాల సంఖ్య ఆరు వందల ఎనభై. ఇందులో ఇండిగో వద్ద మూడు వందల పంతొమ్మిది విమానాలు ఉన్నాయి. ఎయిర్ ఇండియా వద్ద ప్రస్తుతం నిర్వహణలో ఉన్న నూట తొంభై ఎనిమిది విమానాల్లో పదేళ్లకు పైబడిన వాడుతున్నవి డెబ్బై శాతం కాగా, పదిహేను అంటే పదేళ్లకు పైబడి వాడుతున్నవి డెబ్బై కాగా, పదిహేను ఏళ్ళు పైబడిన వాడుతున్నవి నలభై ఒకటి ఉన్నాయన్నమాట, నలభై మూడు ఉన్నాయి. ఇది ప్రస్తుతం ఇండియా ఇండియాలో పరిస్థితి. ఆరు వందల ఎనభై విమానాలు వాడుతున్నాం. అలాగే మార్కెట్ వాటా ప్రకారం చూస్తుంటే టాప్ ఐదు కంపెనీలు ఏంటి ఉన్నాయంటే ప్రపంచవ్యాప్తంగా విమాన తయారీ కంపెనీలు. వీటిలో ఎయిర్ బస్సు యూరోప్ కంపెనీ, మిగిలినవన్నీ యూఎస్ఏ చెందినమాట. మొదటి స్థానంలో ఎయిర్ బస్ ఉంది, ఇది యూరోప్ కంపెనీ. ఇంకా మిగతావన్నీ బోయింగు, లాక్హీడ్ మార్టిన్. బోయింగ్ రెండో స్థానం, లాక్హీడ్ మార్టిన్ మూడో స్థానం, నత్రప్ గ్రమ్మన్ ఇది నాలుగో స్థానం, జనరల్ డై డైనమిక్స్ ఇది ఐదో స్థానంలో ఉన్నమాట మొత్తం విమాన తయారీ కంపెనీల్లో. అంతర్జాతీయంగా ఐదేళ్ళలో డెలివరీ అయిన విమానాల సంఖ్య చూస్తుంటే రెండు వేల ఇరవైలోనే ఎయిర్ బస్సు ఐదు వందల అరవై ఆరు విమానాలు డెలివరీ చేస్తే బోయింగ్ నూట యాభై ఏడు విమానాలు డెలివరీ చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆరు వందల పదకొండు విమానాలు ఎయిర్ బస్ డెలివరీ చేస్తే మూడు వందల నలభై బోయింగ్లు డెలివరీ చేసింది బోయింగ్ కంపెనీ. రెండు వేల ఇరవై రెండు ఆరు వందల అరవై ఒకటి విమానాలను ఎయిర్ బస్ డెలివరీ చేస్తే నాలుగు వందల ఎనభై విమానాలను బోయింగ్ డెలివరీ చేసింది. రెండు వేల ఇరవై మూడులో ఏడు వందల ముప్పై ఐదు విమానాలని ఎయిర్ బస్ డెలివరీ చేస్తే ఐదు వందల ఇరవై ఎనిమిది విమానాలను బోయింగ్ డెలివరీ చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో ఏడు వందల అరవై ఆరు విమానాలను ఎయిర్ బస్ డెలివరీ చేస్తే మూడు వందల నలభై ఎనిమిది విమానాలు బోయింగ్ డెలివరీ చేసింది అనమాట. విమాన తయారీ సంస్థల వారికి రెండు వేల ఇరవై మూడు నాటికి భారతీయ విమాన సంస్థలు సొంతగా కొనుగోలు కొనుగోలు తీసుకున్న, లీజుకు తీసుకున్న విమానాలు ఏంటి ఏంటంటే ఎయిర్ ఇండియాలోని సిక్స్టీ సిక్స్ పర్సెంట్ ఎయిర్ బస్వే, అలాగే థర్టీ త్రీ పర్సెంట్ బోయింగ్వి, అలాగే ఇండిగోలోని eighty six percent in air bus, air space జెట్లో కూడాను ఎయిర్ బస్సువే ఎక్కువ ఉన్నాయి. అంటే ఒక్క ఇండిగో ఆకాశ ఎయిర్లో కూడాను వంద వంద పర్ హండ్రెడ్ పర్సెంట్ బోయింగ్ ఉన్నాయి ఆకాశలోనైతే, ఆకాశ ఎయిర్లోనైతే. ఇద్దరు కంపెనీలో కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఉన్నాయి. అన్ని ఎయిర్లైన్స్లో చూస్తే ట్వంటీ వన్ పర్సెంట్, స్పేస్ జెట్లో కూడా ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ బోయింగ్వే ఉన్నాయి. ఈ విధంగా ఉన్నాయన్నమాట భారత్లో. మన దేశంలో ఐదో వంతు. Director general of civil aviation రెండు వేల ఇరవై మూడు గణాంకాల ప్రకారం భారత ఆపరేటర్ల వద్ద ఉన్న వాటితో సింహభాగం ఎయిర్ బస్ విమానాలే, ఎయిర్ బస్ విమానాలు సింహభాగం అనమాట.
మన దేశంలో ఎగురుతున్న విమానాలను ఇరవై ఒకటి శాతమే బోయింగ్ తయారు చేస్తున్నవి. స్పైస్ జెట్, ఆకాశ్ ఎయిర్లో వంటి సంస్థలు మాత్రమే బోయింగ్పై ఎక్కువగా ఆధారపడ్డాయి. స్పైస్ జెట్, ఆకాశ్ ఎయిర్వే అంతర్జాతీయంగా గత సంవత్సరంలో ఎయిర్ బస్ ఏడు వందల అరవై విమానాలు డెలివరీ చేస్తే బోయింగ్ మూడు వందల నలభై ఎనిమిది విమానాలు మాత్రం డెలివరీ చేసింది. రెండు వేల ఇరవై నుంచి ఎయిర్ బస్ డెలివరీ సంఖ్య క్రమంగా పెరిగి పెరిగిందనమాట. ఎయిర్ బస్ సర్వీస్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు భారత విమాన సంస్థలు చేసిన ఆర్డర్లపై రెండు వేల ఇరవై ఐదు మార్చిలో పార్లమెంటులో కేంద్ర పౌర విమాన శాఖ వివరాలు వెల్లడించింది. దాని ప్రకారం రెండేళ్లలో మొత్తం ఒక వెయ్యి మూడు వందల యాభై తొమ్మిది విమానాలకు ఆర్డర్లు పెట్టారు. ఇందులో ఎయిర్ ఇండియా ఆర్డర్లు పెట్టిన బోయింగ్లు ముప్పై కాగా ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ నూట తొంభై, ఆకాశ్ ఎయిర్ పెట్టినవి నూట నలభై యాభై నాలుగు ఉన్నాయని, మిగతా ఎయిర్ బస్ విమానాలు అనమాట. ఇటీవల ఎయిర్ ఇండియా వద్ద విమాన దుర్ఘటన ప్రధాన కారణం రెండు ఇంజిన్లు విఫలం కావడమేనని దీనిలో దర్యాప్తు నిపుణులు భావిస్తున్నారు. ఈ ప్రమాదం భారత్లో జరిగిన అత్యంత ఘోర విమాన ప్రమాదాలు ఒకటి. Boeing seven eight seven dry Dreamliner రకం విమానం కూలిపోవడంతో ఇదే మొదటిసారి అనమాట. అయితే బోయింగ్ మాత్రం ప్రమాదాలు కొత్త కాదు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్య జరిగిన ప్రమాదాల్లో మరణాల్లో బోయింగ్ విమానాలు ఎక్కువగా కారణం అనమాట. దీంతో ఇటీవల కాలంలో ఆర్డర్లతో పాటు సంస్థ బ్రాండ్ ఇమేజ్ కూడా పడిపోయింది. ప్రపంచంలో అత్యధిక ప్రమాదాలు మరణాల కారణంగా విమానాలు బోయింగ్ అప్రసిద్ధి మోగుతుందన్నమాట. ఏవియేషన్ సేఫ్టీ నెట్వర్క్ గణాంకాల ప్రకారం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగిన ప్రమాదాల మరణాల్లో బోయింగ్ విమానాలు ఎక్కువగా ప్రమాదాలు ఇరవై ఆరు శాతం, మరణాలు నలభై మూడు శాతం బోయింగ్ విమానాలది. ఇతర తయారీ విమాన సంస్థలతో పోలిస్తే ఇది ఎక్కువ. నష్టాలు కూడా భారీగా ఉన్నాయన్నమాట. భారీ నష్టపరిహారం చెల్లించాల్సి వస్తుందన్నమాట. ప్రమాదాల కారణంగా బోయింగ్ భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది జరిగిన రెండు సెవెన్ త్రీ సెవెన్ మాక్స్ విమానాల ప్రమాదం సంబంధించి విచారణ నివారించడానికి అమెరికా న్యాయశాఖతో కుదిరిన ఒప్పందంలో భాగంగా ఒకటి పాయింట్ ఒక బిలియన్ డాలర్లు సుమారుగా తొమ్మిది వేల నాలుగు వందల పద్దెనిమిది కోట్లు చెల్లించాలని బోయింగ్ అంగీకరించిందన్నమాట. ఈ దుర్ఘటనలో మొత్తం మూడు వందల నలభై తొమ్మిది మంది మరణించారు. అహ్మదాబాద్ ప్రమాదానికి కొన్ని వారాల ముందు బోయింగ్ ఈ ఒప్పందం చేసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో అలాస్కా ఎయిర్లైన్స్ నడుపుతున్న ఈ seven three seven max nine విమానం గగనతలంలోనే ఉన్నప్పుడు తలుపు ఊడిపోయింది. ఈ సంఘటన విచారణ జరిపి నివేదిక గత జూన్ ఇరవై నాలుగున ఇచ్చారు. ఆ డోరుకు ఉండాల్సిన నాలుగు బోట్లు లేకపోవడం వల్లే అది ఎగిరిపోయిందని తేల్చారు. దీనిపై బోయింగ్ వివరణ కోరగా పేపర్ వర్క్స్లో పొరపాటు జరిగిందని చెప్పింది. ఈ ఘటన బోయింగ్ భద్రతా వైఫల్యం ఎత్తి చూపుతూ నేషనల్ ట్రాన్స్పోర్ట్ సేఫ్టీ బోర్డు తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. విమాన ప్రమాదం నివారించడానికి తగిన శిక్షణ, పర్యవేక్షణ అందించడంలో బోయింగ్ విఫలమైందని పేర్కొంది. మన దేశంలో మాట బోయింగ్ విమానాల్లో ఈ తరహా సంఘటన ఏదీ జరగలేదు. కానీ ఇలాంటి పొరపాటు జరగకుండా డీజీసీఏ విమాన సంస్థలు ఈ రకం బోయింగ్ విమానాల్లో తనిఖీలు నిర్వహించి అన్నీ సరిగ్గా ఉంటాయని వెల్లడించింది. అహ్మదాబాద్లో కూలిపోయిన విమానం బ్లాక్ బాక్స్ నుంచి డేటాను సేకరించడానికి ఎన్టీఎస్బి ప్రస్తుతం మన దర్యాప్తు సంస్థలతో కలిసి పనిచేస్తుందన్నమాట. ఈ విధంగా ఎయిర్ బస్సుకి బ్రాండ్ వాల్యూ తగ్గిపోయింది.
ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశంలో భవిష్యత్తులో రావాల్సిన బస్సులు ఈ అన్నింటిలో కూడా ఎయిర్ బస్సు వస్తున్నాయి. ఈ బోయింగ్ తక్కువ వస్తున్నాయి అనమాట. ఎయిర్ బస్సు ఎక్కువ వస్తున్నాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.